ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
నిన్న ఓవరాల్గా Bigg Boss ఎపిసోడ్ మంచి రక్తి కట్టి కట్టింది అనే చెప్పుకోవచ్చు. అర్ధరాత్రి రెండు గంటలకు లేపి మీరు దోశ తిన్నారని Bigg Boss అడగడం, అండ్ ముఖ్యంగా సంచాలక్ ప్రేరణ, మీకేమనిపించింది? ఎక్సలెంట్ అనిపించిందా? బాగా చేసిందా అమ్మాయి?
సి ఫస్ట్ nikhil అండ్ మన ఇంకొక ఆ పిల్ల పేరేంటి, ఇంకో సంచాలకు మొన్న చూసినామే, యష్మి. యష్మి అండ్ nikhil సంచాలకుగా చేశారు మనకిప్పుడు జస్ట్ బిఫోర్.
అవును అవును.
వాళ్ళు గేమ్ అయిపోయిన తర్వాత అలా ఉండాలి ఇలా ఉండాలి అని రూల్స్ పెట్టుకొని కొట్లాడారు. అదేదో గేమ్కి ముందే నువ్వు ఒక రూల్ పెడితే వాళ్ళందరూ దానికి కట్టుబడి ఆడతారు.
ఇది విషయం మీరు నిన్న కూడా చెప్పారు.
ప్రేరణ అదే పని చేసింది.
చేసింది. అవును
చూసింది చూసింది వీళ్ళు తోసుకుంటున్నారు, అందరి చేతులు వెనక్కి కట్టుకుంటారు అనింది.
అవును
ఆ రూల్ బిగ్ బాస్లో లేదు, అది లేదు, నేను పెడుతున్నా అంతే, కట్టుకోండి. చూశారు చూశారు చూశారు, ఇక కట్టుకున్నారు.
అవును
పృథ్వీకి లాస్ట్ వరకు కట్టుకోవడం ఇష్టం లేదు, అయినా సరే కట్టేసుకొని ఆడాడు.
అవును
అండ్ పృథ్వీ పాపం యాక్చువల్గా అటు నుంచి వద్దాం అనుకున్నాడు, ఆ లైన్ తను తెలియకుండా స్లిప్ అయ్యాడు.
తెలియకుండా దాటాడు. అవును
అది చెప్పదు, లేదంటే వాడు ఆడేవాడే, అందుకే ఒప్పుకోలే. నబీల్ అంటావా ఓవర్ యాక్షన్ చేశాడు, నేను not out not out not out.
అవును.
ఒకసారి సంచాలక డెసిషన్ తీసుకున్నాడంటే నా అవుట్ అంతే.
అండ్ ఇంకొకటి సెకండ్స్ కూడా నేను ఉంచలేదు అన్నాడు, కానీ ఎక్కడో కావాలనే చేసినట్టుగా ఉంది అంటున్నారు, నిజమేనా?
అండ్ అట్లాగే ఉందిలే, బట్ అనిపిస్తుంది.
కదా, వచ్చిన తర్వాత చూసారు కదా, తోపు అంట తురుమ అంట అని కొన్ని డైలాగ్స్ నబీల్ మాట్లాడాడు. కెమెరా కోసం మాట్లాడా లేకపోతే?
అవునవును అవును అవును. సి వన్ సెకండ్, ఈ వ్యాక్స్ టాస్క్లో మెచ్చుకోవచ్చేమో కానీ ప్రతి దాంట్లో అందరూ కరెక్ట్ అని అయితే నేను అనలేను నబీల్ విషయంలో.
అవును
అండ్ వాడి నామినేషన్ కూడా నాకు అంత పర్ఫెక్ట్గా ఏం అనిపించలే. పృథ్వీ నామినేట్ చేసినప్పుడు చూసావా నువ్వు, ఆ టైంలో అదేదో చేసావు అందుకు నామినేట్ చేసినావు.
చూసాను.
ఏ టైంకి ఏం చేశారో చెప్పరా, ఏదో ఒకటి చేస్తుంటావు అందుకే నామినేట్ చేసావు.
అదా
అట్లుంది, టవల్ అక్కడ ఆరేసావు, వీళ్ళంతా ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు బాటిల్ అక్కడ పెట్టేసి అటు వెళ్ళి వచ్చావు అంతే.
అవును.
నీ బాటిల్ నేను తీసి టేబుల్ పెట్టి నామినేట్ చేసేసా, నాకేం అవసరం నీకు అప్పు తీయడం, నీ బాటిల్ తీయడం. అది అలాగే రోజుల తరబడి ఉంటే అయినా సరే అలాగే ఉంటే నెక్స్ట్ డే కూడా నీకు అలాగే ఇర్రెస్పాన్సిబుల్ కనిపిస్తే అప్పుడు నువ్వు యాక్షన్ తీసుకో.
అది ఫస్ట్ చెప్పాలి.
నువ్వు ఎక్కడెక్కడ ఎవడెవడేం పడేస్తాడని చెప్పి వాడు వెనకాల తిరుక్కుంటూ వాడు పడేసిన వెంటనే ఏరుకొని వచ్చి నామినేషన్ రోజు నువ్వు ఆ రోజు పడేసావు, నేను నామినేట్ చేసాను, నేను తీసా, ఇదేం నామినేషన్.
అవును
అండ్ ఇప్పుడు ఇక దీంట్లో ఇంకొక డౌట్ చాలామందికి, మన విష్ణుప్రియని వాడు తొయ్యల పడింది ఆ టైంలో పడుతారు ఎవరైనా సరే, ఆమెకు బ్యాలెన్స్ లేక పడింది.
అవును అవును.
కానీ వాడైతే నువ్వు పో అని తొయ్యల తొయ్యల తొయ్యల.
లేదు లేదు లేదు.
నేను మళ్ళీ ఒకసారి ఫార్వర్డ్ చేసి మళ్ళీ చూసా, ఆ కాళ్ళ దగ్గరే కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నాడు, తర్వాత ఇట్లా ఇట్లా అనేసరికి ఆమె బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోయింది.
అవును.
అంతే.
అండ్ సెకండ్ టైం కూడా తను దాన్ని హోల్డ్ చేసినప్పుడు ఆమె చెయ్యి పెట్టి తోసారు, అంటే లెగ్ మీద పెట్టి.
ఆల్రెడీ విష్ణుకి ఒకసారి ఎక్స్క్యూజ్ ఇచ్చాం, రెండోసారి కూడా వాడిని తోసాడు అంటే ఇంకా ఆమె
అవును, కానీ ఆయన ఇప్పుడు తొయ్యకుండా అంటే టచ్ చేయకుండా ఎట్లా లెగుస్తుంది అని అంటే కొంతమంది అన్నారు అదే గేమ్ అని కూడా అన్నారు.
అఫ్ కోర్స్ అది కూడా కరెక్టే, అది కూడా.
ఆఫ్ కోర్స్
అండ్ నాకు ఫైనల్గా నచ్చింది ఏంటంటే డెసిషన్. ఇద్దరు ఉన్నప్పుడు టై అయిన తర్వాత bigg boss ఇద్దరి మధ్యలో టై అయింది అని జెన్యున్గా చెప్పింది.
అవును
ఇదే యష్మియో nikhil అయితే ఒకానొక దాంట్లో కాలు ఇలా తిప్పాడు కాబట్టి వాడు విన్నర్, వీడు తిప్పలేకపోయాడు అంటే వీడు రన్నర్ అని చెప్పేవాళ్ళు.
అవును నిజమే.
అలా చేయలే,
అండ్ ఇంకొకటి పృథ్వీ వెళ్ళను అన్న విష్ణుప్రియ గొడవ చేసిన ఆమె స్టాండ్ తీసుకుని గట్టిగా మాట్లాడింది చూడు, అంతే.
ఒక్కసారి గో అంటే గో అంతే, గట్టిగా అరిచేసి తీసుకుంది. ప్రేరణ బాగా ఆడుతుంది, మనం వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము.
అవును అవును
కాకపోతే ఏంటంటే ఏ మన యష్మి గౌడ్తో ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది చూసావు, కన్నడ ఫ్రెండ్షిప్, అది కొంచెం బ్రేక్ అయితే బాగుంటుంది.
ఇబ్బంది పెడుతుంది.
నన్ను అడిగితే ఇంత మంచి ఫ్రెండ్స్ రేపటి కొట్లాడుకుంటారేమో వీళ్ళ వీళ్ళ మధ్య.
అవును కాదు ఖచ్చితంగా bigg boss ఉన్నది అందుకే.
అంటే వీళ్ళిద్దరు కలిసి ఒక సీ అదేంటిది ఒకడికి ఇద్దరు భార్యలాగా సీరియల్ చేశారు అవునా, సవతుల్లాగా కొట్టుకుంటూ ఏదో రకంగా షూటింగ్.
అవును.
ఇప్పుడు దీంట్లో నిజంగా కొట్లాడుకున్నారు అనుకో,
అయ్యో ఆగండి, రెండు వారాలు అయిన వీళ్ళిద్దరు ముడిలు పడతాయి ఖచ్చితంగా
అంటే ఈమెనో గ్రూప్లో ఆమెనో గ్రూప్లో వేస్తే పడే ఛాన్స్ అయితే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
పడాలి.
సో ఇట్లా ఉంది. అండ్ ప్రేరణ సంచాలక్గా she has done a very good job. And ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నాకు నచ్చింది bigg boss జడ్జ్మెంట్ కూడా. లక్ష రూపాయలు ఇద్దరు టై అయింది కాబట్టి వీళ్ళిద్దరికి ఇంకో టాస్క్ పెట్టొచ్చు.
అవును
అలా కాకుండా ఇద్దరు యాభై యాభై తీసుకోండిరా అన్నాడు చూసావా, అంటే ఆలోచించాడు, వీడికే లక్ష ఇస్తే మళ్ళీ వాళ్ళకి లగ్జరీ బడ్జెట్ ఇచ్చి వాళ్ళు తింటుంటే వీళ్ళందరూ చూస్తూ ఉంటారు అని.
అవును
అండ్ ఫుడ్ దగ్గర గొడవ ఏంటమ్మా, చికెన్ది చండాలంగా, నా చికెన్ నువ్వు తీసుకున్నావు, నీ చికెన్ మేము తీసుకున్నావు.
అవును ఏంటది
ఆ పిల్ల nainika మొహం మీద నిన్న మా చికెన్ పీసులు పన్నెండు పీసులు ఏరుకొని తీసుకున్నారు, సిగ్గు అనిపించలేదా అనేది.
డస్ట్బిన్లో కవర్ పడేసావు.
నాకైతే అసలు ఆ పదం వినడానికి అసహ్యం వేసింది.
అవును
నా చికెన్ తీసుకున్నావు సిగ్గు అనిపించలేదా ఏంటో అసలు. ఇది బాగుంది, వాళ్ళు తింటుంటే మాకు ఆకలేస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, ఇవ్వవా అని చెప్పి వీడు అడిగాడు చూసావా, అవి బాగున్నాయి. కానీ నా ఫుడ్ తీసుకుంటున్నావు నీకు సిగ్గు లేదని అటు విష్ణుప్రియ ఇటు ఇది తీసుకోవాలమ్మా, అది మీ స్ట్రాటజీ, తీసుకోండి లాక్కోండి తినండి తప్పే ఉందని చెప్పి ఏదో రెచ్చగొడుతుంది. ఈ తిండిగోలు ఒకటి నాకు నచ్చలే, అందరు కలిసి తిని తర్వాత టాస్కుల్లో కొట్లాడుకుంటే బాగుండు. కానీ
అవును కాకపోతే bigg boss మరి ఏంటో ఫుడ్కి ఈ మధ్య మరీ స్ట్రిక్ట్ చేశారు.
ఇప్పుడు మనకి స్కూల్ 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 టైంలో లంచ్ అయితే అందరు అక్కడో గ్రూప్ అక్కడో గ్రూప్ అక్కడో గ్రూప్ అయితే తింటా ఉంటారు చూసావా, ఎవరికెవరు సంబంధాలు లేకుండా అలా అయిపోయింది.
దోశలు వేసుకుని దొంగతనంగా తిన్నారు పాపం, జాలేసింది. అవును కానీ నిజంగానే నాకు ఈ విషయంలో bigg boss మీద కోపమే ఉంది. పాపం వాళ్ళు అర్ధరాత్రులు దోశలు వేసుకుని ఏమీ లేక షుగర్ వేసుకుని తిన్నాడు మణికంఠ, చాలా జాలేసింది నాకు.
అంటే అది కామన్, అది మన అంటే టాస్కే అలాంటిది. ఇప్పుడు నేను అడవిలో పెట్టినా సరే నువ్వు ఏదో ఫుడ్ ఎత్తుక్కొని ఏదో ఒకటి చేసుకోవాలి.
అదే
ఇప్పుడు అక్కడ దోశ పిండి ఉంది కాబట్టి తిన్నావు అవునా, అడవిలో అయితే నువ్వు ఏ పురుగును కాల్చుకొని తినాలి, మరి నీకు ఆకలేస్తే ఏం చేస్తావు?
రోజు ఆ రోజు ఆ రాగి పిండి తినమంటున్నారు ఆయన.
ఒకటి నచ్చలేదు పద్ధతి నాకు, దోశ బ్యాటర్ కవర్ ఉంది చూసావా, కవర్లో నుంచి దోశలు వేసి మళ్ళీ కవర్ని ప్యాక్ చేస్తున్నారు.
హ్మ్.
దాన్ని ఒక దాంట్లో వెయ్యాలి.
అవును కదా! అవును.
పిండికంటూ ఒక తత్వం ఉంటుంది, అది పొంగుద్ది, దాన్ని పొంగనివ్వాలి.
హ్మ్. అంటే దాన్ని ఏమంటారంటే స్పూన్ పెట్టేసామనుకో పాడైతది పిండి.
అదే నువ్వు దాంట్లో నీట్గా ప్యాక్ చేసి పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, నెక్స్ట్ డే మళ్ళీ వాడుకోవాలి.
హ్మ్.
అంతేగాని అది మొత్తం తీసేసి దాని నుంచే తీసేసి వేసి మళ్ళీ దాన్ని పెట్టేస్తే నెక్స్ట్ వీళ్ళు తింటారు చూసావా, అప్పుడు అదేంటంటే పులిసిపోయిన స్మెల్ వస్తుంది ఆ ఇనుము గరిట పడ్డ తర్వాత.
హ్మ్. పులిసిపోతది. అవును. అవును.
అప్పటికి లేదా ప్లాస్టిక్ గరిట పెడితే ప్రాబ్లం ఏమి ఉండదు, ఇనుము గరిట పెడితే మాత్రం అది అవుతుంది.
అండ్ ఇంకొకటి మనం పెనం మీద ఇలా వేడి చేసేసినప్పుడు
సరే మనకి తెలుసు కాబట్టి మాట్లాడతాం, వాడికి తెలియదులే ఏం చేస్తాం,
అది కూడా కరెక్టేలే. పిల్లలే కదా అందరూ ఎళ్ళింది.
వాడికి కూడా తెలియాలని లేదు కదా రూల్.
అవును.
బట్ అవుతాయి, అంటే నెక్స్ట్ తినే వాళ్ళకి ఇబ్బంది అంతే, అంతమించి ఏం లేదు.
హ్మ్.
ఇలాంటివి నాగార్జున గారు కూడా చెప్పారు, ఆయనకు కూడా తెలుసో లేదో తెలియదు కానీ
అవును.
ఇలా చేయొద్దు అని చెప్పేసి.
ఆ!
సో నిన్నటి ఎపిసోడ్ అయితే బాగానే ఉంది. అండ్ ఇక ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే కట్టె కొట్టే తెచ్చేలాగా Bigg Boss ఈ సీజన్ ఫస్ట్ నుంచి టాస్కులు పెడుతున్నాడు కాబట్టి మనం ఈ రోజు వరకైనా కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాం.
నిజమే.
కొన్ని సీజన్లు కూర్చొని వాళ్ళకి వాళ్ళే సొల్లు చెప్పుకుంటే సొల్లు చెప్పుకుంటే ఏ ఉండేది కాదు, ఏం ఉండేది కాదు.
హ్మ్. అవును.
అండ్ now aditya om అయితే ఎలిమినేట్ అయిపోతాడు ఈ వీక్.
నాకు తెలుసు నేను ఇప్పుడు అదే అనబోతున్నాను. ఎందుకంటే అసలు ఎక్కడా లేరాయన.
లేరని కాదమ్మా, నేను ఇప్పుడు బిగ్ బాస్కి ఎంత కాదనుకున్నా నీకు పేమెంట్ ఇచ్చే లోపల పంపాం, ఫ్రీగా నిన్నేం పంపలా, అవునా? విష్ణుప్రియకి వారానికి నాలుగు లక్షలు ఆ పిల్ల కంటెంట్ ఇస్తుంది. నీకు వారానికి ఆరు లక్ష మూడు లక్షలు అంటే రోజుకి యాభై వేలు చొప్పున ఇస్తున్నాం సండే తీసేస్తే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎలాగబెట్టింది ఏమీ లేదు కదా ఇక్కడ.
కదా! అసలు ఇప్- అసలు నేను రోజు ఆయన ఎక్కడున్నారా? ఎక్కడున్నారా? నేను వెతుకుతున్నాను.
ఆ నబీల్కి వారానికి లక్ష ఎంతో వాడిస్తున్నాడు కంటెంట్.
అవును.
ఇంకా పృథ్వీకి వారానికి లక్షన్నర ఎంతో ఇస్తున్నాడు కంటెంట్. nainika కు కూడా అంతే లక్ష లక్షన్నర ఆ పిల్ల ఇస్తుంది కంటెంట్.
హ్మ్.
ఇవ్వు నువ్వు కూడా కంటెంట్, ఊరికే అట్లా వచ్చి దిమ్మలా నిలబడితే ఎట్లా, అందరికంటే ఎక్కువ తీసుకొని లాసే కదా,
కదా! అసలు ఎందుకు అసలు ఎందుకు ఏమి ఆయన స్పందించట్లేదు?
షోకి లాస్ కదమ్మా అంతే.
బేబక్కున్నా బాగుండేదబ్బా!
సీరియస్లీ ఆమెకి ఇచ్చేది ఆమెకి ఇచ్చేది లక్ష లక్షన్నరే కానీ ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ అని ఇచ్చేది కనీసం aditya om కంటే పదింతలు బెటర్ కదా.
మంచి చేసుండేది. ఆ! చాలా బెటరు.
అది
మొత్తం స్క్రీన్ అంతా కనిపించింది ఆమె సోనియానే కదటి.
అదే అంటున్నా.
ఇప్పుడు అది గొడవ పెట్టుకున్నారా రైట్ రాంగ్ పక్కన పెట్టేస్తే మన Bigg Boss కెమెరాలో కనిపించింది బేబక్క, సోనియా.
నెక్స్ట్ సోనియా గురించి టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. ఈ పిల్లకి అదేంటో Bigg Boss కావాలని కెమెరాలు కవర్ చేస్తున్నాడు కానీ nikhil ని వాటేసుకున్నప్పుడు అండ్ మన పృథ్వీని చేతి గట్టిగా పెట్టుకున్నప్పుడు హక్ చేసుకుంది nikhil ని.
హ్మ్. పృథ్వీ. హ్మ్.
ఎలాగైనా హక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు నేను హక్ చేసుకున్నంత మాత్రం మనకు లోపల ఇంకేదో ఫీలింగ్ ఉండాలని లేదు కదా, జస్ట్ ఒకలాగా మామూలుగా హక్ చేసుకుని వెళ్తాం దాన్ని.
అవును.
బట్ అలా చూపిస్తున్నాడు దాన్ని ఫాస్ట్ చేసి.
ఆ అమ్మాయి కూర్చున్నా చూపిస్తుంది.
నుంచున్నా చూపిస్తున్నారు.
ఈ అబ్బాయి పక్కన ఉంటే ఫుల్ ఫోకస్ అంతా అక్కడే పెడుతున్నారు. మరి ఏం చేయాలనుకుంటున్నారో నాకు తెలియదు టీం.
అవును
కానీ ఆ పిల్ల మనసులో ఇట్లాంటివి ఏమీ లేవు,
అవును అఖిల్ సారీ nikhil అండ్ పృథ్వీ దగ్గర కూడా అలా ఏమీ లేదు,
ఏమీ లేదు లేదు వాళ్ళు గేమే ఆడుతున్నారు పర్ఫెక్ట్గా. ఒక వ్యాక్స్ టాస్క్లోనే నాకు పృథ్వీ మీద జాలేసింది. పాపం వాడి ఒళ్ళంతా హెయిర్, వాడికి ఎక్కువ బాధ ఉంటుంది మిగతా వాళ్ళతో పోలిస్తే, అంతే.
అవును అవును రైట్. సో చూద్దాం, బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే కాస్త గేమ్స్తో మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు.
గేమ్స్తో అయితే పర్ఫెక్ట్, కొత్త కొత్త గేమ్స్ అన్నీ వచ్చాయి, బాగున్నాయి కూడా.
నాకు తెలిసి మీరు అన్నట్టు నా ఈ వీక్ ఆదిత్యనే బయటికి పంపిస్తారేమో, ఎందుకంటే టాస్క్లోని ఏం కనిపించట్లేదు అండ్ దేంట్లోని ఏం కనిపించట్లేదు.
ఆదిత్యనే బయటికి వెళ్తాడు. అండ్
మరి చూద్దాం. Thank you so much.